నమస్తే, welcome to Aadhan. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా వైద్య విద్యార్థిని దారుణ ఘటన జరిగి 21 రోజులు కావస్తున్నా దేశవ్యాప్తంగా ఆగ్రహ జ్వాలలు రగులుతూనే ఉన్నాయి. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో రోజు రోజుకి ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. ఈ ఘటనను విచారిస్తున్న సిబిఐ మా వద్ద కీలక ఆధారాలున్నాయి, కేసును పరిష్కరిస్తామని, అభయకి న్యాయం చేస్తామని చెప్తున్నారు. నిందితులకు పాలిగ్రాఫ్ పరీక్షను చేసిన సిబిఐ వారి నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఈ ఘటనకు సంబంధించిన సాక్ష్యాలను సేకరించే పనిలో ఉంది. అయితే 50 రోజుల్లో సిబిఐ సాక్ష్యాలను సేకరించగలదా? నేరస్తులకు మరణశిక్ష పడేలాగా చేయగలదా? ఇలా ఎన్నో అంతు చిక్కని ప్రశ్నలు. మరోవైపు ఈ విషాదకర ఘటనను ఖండిస్తూ రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు నిరసనలు చేపట్టడం, వారిని పోలీసులు అడ్డుకోవడంతో ఘర్షణ వాతావరణం నెలకొంటోంది. పోలీసులు లాఠీ చార్జ్ కూడా చేసేస్తున్నారు, బాష్పవాయువు ప్రయోగించేస్తున్నారు, గాల్లోకి కాల్పులు జరుపుతున్నారు. దీంతో మమతా బెనర్జీ ప్రభుత్వం పోలీసుల తీరుకు నిరసనగా BJP నిన్న 12 గంటల పాటు బంద్కు పిలుపునిచ్చింది. అత్యాచార ఘటనలను తమ ప్రభుత్వం ఏమాత్రం సహించేది లేదంటూ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా స్పష్టం చేశారు. ప్రస్తుతం ఉన్న చట్టాలను సవరించి అత్యాచార నిందితులకు మరణశిక్ష పడేలాగా అసెంబ్లీలో వచ్చే వారం బిల్లును ప్రవేశపెడతామని ప్రకటించారు. ఆ బిల్లును గవర్నర్ ఆమోదం కోసం పంపిస్తామని, దానికి ఆమోదం లభించకపోతే రాజ్ భవన్ బయట నిరసన తెలుపుతామంటూ హెచ్చరించారు కూడా. అయితే తృణమూల్ Congress ఛాత్ర పరిషత్ విద్యార్థి విభాగం ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొన్న మమతా బెనర్జీ అత్యాచార నిందితులకు మరణశిక్ష విధించేలా కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు శనివారం నుంచి రాష్ట్ర స్థాయిలో తృణమూల్ పార్టీ ఉద్యమం చేపడుతుందంటూ ప్రకటించారు. కోల్కతాలోని ఆర్జీకర్ హాస్పిటల్లో జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటన నిరసిస్తూ ఆందోళన చేపట్టిన జూనియర్ వైద్యులను వెంటనే విధుల్లోకి చేరాలంటూ కోరారు. 16 రోజుల్లోగా సిబిఐ కేసును విచారిస్తున్నా న్యాయం జరగడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అత్యాచార ఘటనపై భాజపా కుట్రపూరిత రాజకీయాలు చేస్తోందని, రాష్ట్రాన్ని అప్రతిష్ట పాలు చేస్తోందని చూస్తోందని ఆరోపించారు. అత్యాచార నిరోధక చట్టాలను కేంద్రం కఠినంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ లోక్సభలో ప్రైవేటు మెంబర్ బిల్లును ప్రవేశపెడతామని పార్టీ నేత అభిషేక్ బెనర్జీ కూడా తెలిపారు. అయితే రానున్న 3-4 నెలల్లో మహిళలపై నేరాలకు సంబంధించి కాల పరిమితితో కూడిన చట్టాలు తీసుకురాకుంటే ఢిల్లీ వీధుల్లో నిరసనకు దిగుతామంటూ ఆయన కూడా హెచ్చరించారు. అయితే వైద్య విద్యార్థినిపై అత్యాచారం జరిగిన ఆర్జీకర్ వైద్య కళాశాల హాస్పిటల్ మాజీ Principal Sandip Ghosh పైన భారతీయ వైద్య సంఘం ఐఎంఏ బుధవారం సస్పెన్షన్ వేటు కూడా వేసింది. అత్యాచారంపై సిబిఐ విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఈ చర్య తీసుకున్నట్టు తెలిపింది. ఆర్జీకర్ హాస్పిటల్లో అత్యాచారానికి గురైన బాధితురాలికి త్వరగా న్యాయం చేయాలని ప్రముఖులంతా కూడా డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో మమతా బెనర్జీకి సినీ నటి భాజపా ఎంపీ హేమమాలిని కూడా విజ్ఞప్తి చేశారు.
ఈ ఘటనపై ఆలస్యం చేయడం సబబు కాదన్నారు. మమతాజీ వీలైనంత త్వరగా న్యాయం చేకూర్చేందుకు చర్యలు తీసుకోవాలంటూ మిమ్మల్ని అభ్యర్థిస్తున్న జూనియర్ వైద్యురాలి మృతికి బాధ్యులైన వారిని కఠిన శిక్ష పడాల్సిందే, ఆ రోజు కోసం యావత్ దేశం ఎదురు చూస్తోందంటూ హేమమాలిని పేర్కొన్నారు. అయితే ఇదంతా ఒక ఎత్తైతే మమతా బెనర్జీపై అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ మండిపడుతున్నారు. అస్సాంలో అశాంతి చెలరేగుతుంది అంటూ ఆమె హెచ్చరించడంపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తృణమూల్ ఛాత్ర పరిషత్ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని మమత మాట్లాడారు. పశ్చిమ బెంగాల్లో ఉద్రిక్తతలను పెంచేందుకు భాజపా ప్రయత్నిస్తోందని ఆరోపించారు. బెంగాల్లో అశాంతి చెలరేగితే అస్సాం, ఈశాన్యం, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, ఒడిశా, ఢిల్లీలపైన కూడా ప్రతికూల ప్రభావం ఉంటుందంటూ హెచ్చరించారు. అయితే ఆమె ప్రసంగంలోని 46 సెకండ్ల వీడియోను బుధవారం ఎక్స్లో షేర్ చేశారు. దీదీ, మీకెంత ధైర్యం, అస్సాంనే బెదిరిస్తారా, మీ కోపం మాపై ప్రదర్శించకండి అంటూ వ్యాఖ్య కూడా జోడించారు. స్వీయ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు ప్రజలను మమత రెచ్చగొడుతున్నారంటూ ఆరోపించారు. అయితే ఏది ఏమైనా ఈ ఆరోపణలు ఇలాగున్నా ఈ ఘటనపై పాల్పడిన నిందితుడు సంజయ్ రాయ్కు ఉరిశిక్ష పడాలంటూ పెద్ద ఎత్తున డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే కోర్టులో అతడి తరపున వాదించేందుకు ఏ న్యాయవాది కూడా ముందుకు రాలేదు. ఇలాంటి పరిణామాల నడుమ ఓ మహిళా న్యాయవాది నిందితుడి తరపున వాదనలు వినిపిస్తూ ఉండడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఆమె లాయర్ కవితా సర్కార్. కేసు ఎంతటి తీవ్రంగా ఉన్నా సరే పారదర్శక విచారణ కోసం నిందితుడి వాదనలు వినడం కూడా చాలా ముఖ్యమే. దీన్ని పరిగణలోకి తీసుకుని ఇటీవలే కోర్టు లీగల్ ఎయిడ్కు సిఫార్సు చేసింది. దీంతో సంజయ్ రాయ్ కోసం వాదించే బాధ్యతలను కోల్కతాకు చెందిన మహిళా న్యాయవాది కవితా సర్కార్కు అప్పగించారు. దీంతో ఆమె పేరు ఇప్పుడు వార్తల్లో నిలిచింది. అసలు ఎవరీ కవితా సర్కార్ అంటూ చర్చ మొదలైందనే చెప్పాలి. ఒక మహిళ అయ్యుండి తోటి మహిళకి దారుణం జరిగితే మగవాళ్లే ఒప్పుకొని ఈ కేసును కవిత ఎందుకు తీసుకుంది, నేరగాళ్లతో ఈమెకి ఏంటి పరిచయం అంటూ చర్చిస్తున్నారు. ఇలాంటి డౌట్స్ ఎన్నో తెర మీదకొస్తున్నాయి. 52 ఏళ్ల కవిత సర్కార్ లీగల్ ఎయిడ్ డిఫెన్స్ కౌన్సిల్లో సభ్యురాలు. సాధారణంగా కేసు విచారణ కోసం ఫీజు చెల్లించలేని స్థితిలో ఉన్న వారి కోసం లేదా వాదించేందుకు ఏ లాయర్ కూడా ముందుకు రాని పరిస్థితుల్లో ఈ కౌన్సిల్ వారికి న్యాయపరమైన సాయం చేస్తూ ఉంటుంది. అలా సంజయ్ రాయ్ కేసు కవితా సర్కార్ చేతికొచ్చింది. హూగ్లీ మోహసిస్ కాలేజీ నుంచి న్యాయ విద్యను పూర్తి చేసిన కవితా సర్కార్ అలీపూర్ కోర్టులో తన కెరియర్ను ప్రారంభించారు. గత ఏడాది జూన్లోనే సెల్దా కోర్టుకు బదిలీ అయ్యారు. న్యాయ వృత్తిలో 25 ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆమె తొలుత ఎక్కువగా సివిల్ కేసుల్నే వాదించారు. గత ఏడాది ఫిబ్రవరిలో క్రిమినల్ లాయర్గా స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీలో చేరారు. అందరిలాగే బాధితురాలికి న్యాయం జరగాలంటూ నేను కోరుకుంటా, కానీ నిందితులతో సహా ప్రతి ఒక్కరికి పారదర్శక విచారణ పొందే హక్కు ఉంది. క్రిమినల్ కేసుల్లో లాయర్ దొరకని వారి కోసం కోర్టులో వాదించడమే నా పని. ఈ కేసులో నిందితుడి తరపున వాదించమంటూ కోర్టు అడిగింది, అందుకే నేను అంగీకరించా. గతంలోనూ చాలా మందికి నా జీతం నుంచే బెయిల్ బాండ్లను సమర్పించిన సందర్భాలున్నాయి అంటూ కవిత సర్కార్ తెలిపారు. తాజా కేసులోనూ నిందితుడి తరపున ఇటీవల ఆమె సెల్దా కోర్టులో వాదనలు వినిపించారు కూడా. సంజయ్ రాయ్కి పాలిగ్రాఫ్ పరీక్ష గురించి వివరించారు. గతంలో ముంబై పేలుళ్ల ఉగ్రవాది అజ్మల్ కసబ్, నిర్భయ సామూహిక హత్యాచార ఘటనలో నిందితుల తరపున వాదించేందుకు ఎవ్వరూ కూడా ముందుకు రాలేదు. అప్పుడు కూడా కోర్టు వారికి ఇలాంటి న్యాయవాదులను ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఓ మహిళా లాయర్ కవితా సర్కార్ వల్ల నేరస్తులకు శిక్ష పడుతుందా? జూనియర్ వైద్యురాలికి న్యాయం దొరుకుతుందా? చూద్దాం. ఈ ఘటనను ఇంకెన్ని మలుపులు తిప్పి కేసును మరుగున పడేలా చేస్తారో, లేక అభాగ్యురాలు అభయకి ఆత్మశాంతిని మిగులుస్తారో.